ఏకాంతం బావా, ఏకాంతం బావా, కొంచెం చక్కెరుంటే ఇస్తావా? నేను తాగానా మరలా నీకు తెచ్చిస్తాను.
అదేం భాగ్యం కాంతం బావా, ఒక గ్లాస్ చక్కెర కాకపోతే 2 గ్లాసులు తీసుకెళ్ళు, దానికంత రిక్వెస్ట్ చేయాలా ఏంటి?
అది సర్లే గాని బావా, ఈ మధ్య ఏంటి నువ్వు చాలా విచారంగా నీరసంగా కనిపిస్తున్నావు? నీ కోడలు మంచిగా చూసుకోవట్లేదా ఏంటి?
నా కొడుకుని తనకు కాకుండా చేస్తుందని నా భార్య ఒక్కటే గొడవ.
అయ్యో బావా, ఎంత దారుణంగా ఏం చేస్తున్నారేంటి ఈ అత్తా కోడళ్ళు?
నేను చెప్తే నువ్వు తట్టుకోలే కాంతం బావా, ఒక్కటే నరకం చూపిస్తున్నారనుకో. ఏ ఇంటి కష్టాలు ఆ ఇంటివే. నా కోడలు తన కొడుకుని తనకు కాకుండా చేస్తుందని నా భార్య ఒక్కటే గొడవ. నాకు రోజు ఏట కూర లేనిదే ముద్దా మందు దిగదని తెలుసు కదా బావా నీకు.
అవును తెలుసు.
అయినా సరే మా కోడలి పిల్ల కావాలని మా ఆవిడ చేత కార్తీక మాస పూజలని నెల రోజుల నుంచి ఇంట్లో ఏటకూర వండట్లేదు బావా. ఒకరోజు వాళ్ళ బాపు ఇంటికి వస్తే వెంటనే ఏటకూర తెప్పించి వండి కొసర కొసరి వాళ్ళ బాబుకి తినిపించింది. ఏ పూజలు చేరి నాకేమో బొంద పెట్టింది.
అప్పుడు కార్తీక మాసం అయి ఉంటుందిలే బావా.
లేదు బావా, కార్తీక మాసం అయిపోవడానికి ఇంకా 5 రోజులుంది. అయినా వండింది బావా. ఎంత ఘోరమంటే చూడు బావా, మిగిలింది వాళ్ళ అమ్మ కోసం బాక్సులో పెట్టి మరీ పంపించింది బావా. ఏటకూర వండింది కదా అని తిందామని ఆశగా మూత తీసి చూస్తే మందులో కూడా ఒక్కటంటే ఒక్క ముక్కలేదు బావా. ఏంటని అడిగితే ఏమన్నదో తెలుసా బావా చుప్పనాద్ది?
ఏమన్నది బావా?
కార్తీక మాసం కదా మావయ్య, మన ఇంట్లో వాళ్ళము ఎవ్వరము తినకూడదు, అత్తయ్య పూజలు చేస్తుంది కదా అని అంది.
అయ్యో రామా,
అందుకే ఉంచలేదు అని కూడా అంది బావా. ఒక్కసారి నా దెమ్మ తిరిగిందనుకో బావా, మా ఇంట్లో వాళ్ళకేమో కార్తీక మాసం అంట, వాళ్ళ పుట్టింటి వాళ్ళకేమో అదేది లేదంట బావా. అలా జరుగుతున్నాయి మా కోడల అరాచకాలు మా ఇంట్లో.
బావోయ్, ఉరుమురి మంగళం మీద పడ్డట్టు నీకు ఎన్ని కష్టాలు వచ్చినాయి బావా.
సర్లే బావా, దానికి నువ్వు మాత్రం ఏం చేస్తావు? చక్కెర అడిగావు కదా, ఇస్తా తీసుకెళ్ళు.
అయ్యా బాబోయ్, ఈ అత్తా కోడళ్ళ గొడవలతో నిన్ను తలుచుకుంటే నా గుండె తరుక్కుపోతుంది బావా.
వచ్చింది మహాతల్లి.
మావయ్య, ఓ మావయ్య,
ఏంటే కోడల పిల్ల ఎలా వచ్చావు?
ఏం చేస్తున్నారు మీరు? ఏంటి నా గురించేనా మీరు మాట్లాడేది?
ఏంటమ్మా, మొన్న ఏటకూర వండి అత్తయ్య పూజలు చేస్తుందనుకో, కానీ మామయ్య కుక్క మొక్కు కూడా ఉంచలేదంట, నిజమేనా?
ఆపండి ఆపండి, ముందు మీ ప్రశ్నల పరంపరని. నా గురించి బాగానే ఎక్కించినట్టున్నారు మీకు. సరే చెప్తా వినండి. కార్తీక మాసం కదా మామయ్య, గత 25 రోజుల నుంచి అత్తగారు పూజలు చేస్తుంది కదా, మళ్ళా చెడగొట్టడం ఎందుకని ఉంచలేదు అంతే.
నిజం చెప్పవే, అత్తయ్య పూజలు చేస్తుందా లేకపోతే నువ్వే పట్టుబడి దాంతో చేయించావా?
అవును, ఇప్పుడేంటంట, నేనే చేయించాను. మీ ఇద్దరికి టైం పాస్ అవుతుందని కదా అలా చేశాను నేను.
అయినా మా అత్త తక్కువది కాదులే మామయ్య గారు. ఆమెకొచ్చే పింఛను మా ఆయన దగ్గర తీసుకున్న డబ్బులన్నీ తన కూతురికి ఇస్తుందిలే. అది నా కోపం మామయ్య.
దాని కూతురికి అతిస్తే నీకెందుకే అంతలుల్లి?
మరి మా నాన్నకు వంట చేసి పెడితే నీకెందుకు అంత లొల్లి మామయ్య? ఇది మరీ ఎంత ఘోరం అంటే ఆమె కూతురు ఆ మొగుడిని ఒక ఆట ఆడిస్తుంది. ఆమె గీసిన గీత దాటలేదనుకోండి, అప్పుడు ఆమె ఏమంటుందో తెలుసా మామయ్య గారు? మా అల్లుడు చాలా మంచోడు అంటుంది. అదే నా మొగుడు నేను చెప్పిన ఒక పని చేస్తే చాలు, నా కొడుకుని అమాయకుని చేసి తిప్పుకుంటుంది, బొమ్మను చేసి ఆడిస్తుంది అంటుంది.
ఇది కూడా నిజమే కదా బావా. అయినా అలా ఎలా అంటుంది?
అంతేకాకుండా నా కొడుకుని నాకు కాకుండా చేస్తుందని అందరికీ చెప్తుంది. మీకు కూడా చెప్పుంటుందిలే మామయ్య గారు. ఆమె కూతురికి ఒక న్యాయం అను, నాకు ఒక న్యాయమా మామయ్య గారు?
ఇందాక చక్కెర అడిగావు కదా బావా నువ్వు, మర్చిపోయాను. ఇందాక కొంచెం ఉంటే టీ పెట్టుకొని తాగేశాను.
నాకు తెలుసులే నువ్వెందుకు ఇవ్వనంటున్నావు.
సారీ బావా.
అయినా వస్తాలే బావా, ఉంటాను.